హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇన్స్టెంట్ dry fruits sweet అండి. పొయ్యితో పని లేకుండా అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన ఒంట్లో ఉన్న నీరసాన్ని తగ్గించి ఎముకలు దృఢంగా ఉండడానికి ఎంతగానో ఈ స్వీట్ ఉపయోగపడుతుంది, పిల్లలు బలంగా ఉండడానికి కూడా. అయితే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా ఏదైనా చిన్న కప్పు మెజరింగ్తో జీడిపప్పు, బాదం పప్పు, పుట్నాల పప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ అని ఏం కాదండి, మీ దగ్గర ఏ ఉంటే అవి తీసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టిన తర్వాత డేట్స్ గింజలు తీసేసి వేసుకోండి. దీనిలోనే కొద్దిగా బెల్లం పొడి వేసుకోండి స్వీట్ కోసం, లేకపోతే డేట్స్తో కూడా మీరు ఆపేయవచ్చు. ఇప్పుడు మరొక్కసారి మిక్సీ పట్టుకోండి. కొంచెం ఎక్కువసేపు ముద్దలా తయారవుతుంది. ఈ విధంగా తయారవుతుందండి ఎక్కువసేపు మిక్సీ పడితే, ఎందుకంటే బాదంలో ఆయిల్ ఉంటుంది, డేట్స్ కొంచెం తడిగా ఉంటుంది, బెల్లం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చిన్న సైజులో ఉండలు చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా ఉండలు చేసుకుంటే ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే డ్రై ఫ్రూట్స్ ఇష్టం లేదని చాలామంది తినరు కదా, ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈజీ స్వీటు, హెల్తీగా ఉంటుంది. ఇదే విధంగా అన్ని ఉండల్లో చేసి పక్కనుంచండి. ఇప్పుడు మరొక మిక్సీ జార్ తీసుకొని దీనిలో పావు కప్పు పాలపొడి తీసుకోండి. అంటే మిల్క్ పౌడర్ అండి, ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. అదేవిధంగా డెసికేటెడ్ కోకోనట్ ఎండు కొబ్బరి పొడి పావు కప్పు తీసుకోవాలి. రెండు స్పూన్లు పంచదార తీసుకోండి తక్కువ క్వాంటిటీలో. దీనిలో కొద్దిగా యాలకుల పొడి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఈ విధంగాన. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఎక్కడైనా ఉండలు ఉంటే వీలైనంత వరకు చేత్తో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. దీనిలో కొద్దిగా చల్లారిన పాలు రెండు స్పూన్ల వరకు వేసుకోండి. ఇక్కడ పాలు ఇష్టం లేకపోతే నెయ్యి కూడా వేసుకొని బాగా ఉండలాగా ఫామ్ చేయొచ్చు. ఇందులో పంచదార వేసాం కాబట్టి ఎక్కువ పాలు పడవు, నెయ్యి అయినా చాలా తక్కువ క్వాంటిటీలో పడుతుంది. ఒక్క స్పూన్ నెయ్యి కానీ పాలు కానీ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ పోయకండి, ఎందుకంటే పిండి పలచబడిపోతుంది. కాబట్టి చపాతీ పిండిలాగా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. దీన్ని ఒకటికి రెండు నిమిషాల పాటు మర్దన చేస్తూ కలుపుకోండి. అప్పుడు పిండి కొంచెం సాఫ్ట్గాను గట్టిగాను ఉంటుంది. ఈ విధంగా చేసిన తర్వాత చిన్న చిన్న పిండిని తీసుకొని చపాతీలాగా పలచగా ఒత్తుకోండి. ఈ విధంగా అరచేతికి కొద్దిగా నెయ్యి తడన్నా చేసుకోండి, నూనె తడన్నా. ఈ విధంగా రెడీ చేసిన తర్వాత స్టఫింగ్ బాల్ను కూడా ఉంచుకొని పైన మరికొద్దిగా పిండిని వేసుకుంటే మనం చేయడం చాలా ఈజీగా ఉంటుందండి. మొత్తం క్లోజ్ చేసేయండి. ఈ విధంగా క్లోజ్ చేసేసి రౌండ్గా చేసుకోండి. రౌండ్గా చేసిన తర్వాత షేప్ అనేది మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చండి. నేను ఇక్కడ రౌండ్గా చేసిన తర్వాత దూదిపేడ షేప్లో కొంచెం ఒత్తుతున్నాను. అప్పుడు చూడడానికి బాగుంటుంది, పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఎలా చేసినా అలా ఈజీగా మౌల్డ్ అవుతుందండి ఈ స్వీటు, చాలా టేస్టీగా ఉంటుంది. అది డ్రై ఫ్రూట్స్తో చేసాం కాబట్టి చాలా హెల్తీ. ఇదే విధంగా అన్నిటినీ రెడీ చేసుకోండి. ఒకటి ఇరుపు కూడా చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంది, చాలా ఈజీగా ఉంది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.